దగ్గర ఏటీఎం కార్డు ఉందా?
ఆ, ఉంది మేడం.
కార్డు మీద పదహారు అంకెల నంబర్ ఉంటది చూడండి.
ఆ, ఆ, ఉంది మేడం, నోటి కూడా ఉంది మేడం. ఆ, మేడం.
ఆ కార్డు వెనుక మూడు నంబర్లు ఉన్నాయి, గుర్తుందా?
ఆ, ఆ, గుర్తుంది మేడం, గుర్తుంది మేడం. మేడం రాసుకోండి మేడం.
ఆ, చెప్పండి sir.
One nine three zero one nine three zero.
One nine three zero one nine Sir, ఇంకెన్నిసార్లు ఇదే నంబర్ చెప్తారు సార్? మిగతా నంబర్లు చెప్పండి.
నన్నే మోసం చేయాలనుకు ఈయనే నన్నే మోసం చేయాలనుకు వాళ్ళు ఇస్తారు పో లచ్చ. యారుకుంటే లక్ష రూపాయలు ఇస్తారు అనుకు వాళ్ళు ఇస్తారు పో లచ్చ. మోసం చేస్తుందా నీ అవ్వ? చదువుకోకుండా నేనేనయ్యా. నా కన్నీరికి ఒక్క రూపాయి పో నేను నా దగ్గర.
అందరికీ నమస్కారం. నా పేరు భీమాన్స. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. ఈరోజు గున్ యాచారం మండల్ గున్గల్ విలేజ్లో రాచకొండ పోలీస్ స్టేషన్ రాచకొండ కమిషనరేట్ ఆధ్వర్యంలో జరిగిన జరిగిన ఒక ప్రోగ్రాంలో మహిళల మహిళలపైన జరుగుతున్న దాడుల పట్ల ఒక అవగాహన అనేది ఈరోజు మాకు తెలియ తెలియడం జరిగింది. మహిళలపైన మహిళలపైన జరుగుతున్న దాడుల పట్ల మేము ఎలా జాగ్రత్తలు వహించాలి అనేసి ఈరోజు మాకు రాచకొండ పోలీస్ స్టేషన్ వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాంటి సమయంలో ఎవరైనా మనల్ని టీ టీసింగ్ చేసినప్పుడు కానీ, ఎవరైనా మన వెంట పడినప్పుడు కానీ, అలాంటి సమయంలో మనం ఎవరిని ఎవరి హెల్ప్ తీసుకోవాలి, ఎలా ఆ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కొన్ని విషయాలు ఈరోజు మాకు నేర్పించడం జరిగింది. అవి మాకు ఎంతో ఉపయోగపడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ వల్ల జరిగే అనర్థాలు, దారుణాలు దారుణాలు ఎలాంటివో వారు మాకు తెలియజేయడం జరిగింది. దాని ద్వారా మేము ఎంతో నేర్చుకోవడం జరిగింది. ఈరోజు ఈరోజు మేము ఆ రాచకొండ పోలీస్ స్టేషన్ కమిషనరేట్ నిర్వహించిన ప్రోగ్రాం ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది ఏమిటంటే, ఫోన్లు యూజ్ చేయడం వల్ల, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయడం వల్ల ఒక మనిషి జీవితము ఎక్కడి వరకు వెళుతుందో, వారి యొక్క జీవితం ఎలా ఎలా అయిపోతుందో అనేసి ఈరోజు మేము జ తెలుసుకోవడం జరిగింది. ఇంకా అలాగే మనము ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళినప్పుడు అలాంటి సమయంలో ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టినట్టు కానీ అట్లాంటి జరిగినప్పుడు అటు అలాంటి టైంలో ఎటువంటి భయం అనేది మనం కలగకుండా రాచకొండ పోలీస్ స్టేషన్ని మనం వారు ఇచ్చిన నెంబర్ని సందర్శిస్తే వాళ్ళు మనల్ని ఆదుకుంటారనేసి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. దీని ద్వారా మేము ఎంతో అవేర్నెస్ ఈ రాచకొండ కమిషనరేట్ ప్రోగ్రాం ద్వారా మేము ఎంతో తెలుసుకోవడం జరిగింది. వారు నిర్వహించిన ఈ ఈ ప్రోగ్రాం బట్టి వారికి మేము కృతజ్ఞతలు. మధ్యలో.
అందరికీ నమస్కారం. నా పేరు నిఖిత. నేను తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్కి పోలీ రాచకొండ పోలీస్ కమిషనరేట్ రావడం జరిగింది. వాళ్ళు మాకు ఆడపిల్లలు ఎక్కడైనా ఎక్కడ ఎవరిని ఎలా నమ్మాలా నమ్మొద్దా అనే అవగాహనని ఇచ్చిర్రు. ఎవరిని పడితే వాళ్ళని, చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఆడపిల్లలు ఎక్కడున్నా వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా షీ టీమ్కి సమాచారం అందించాలని వాళ్ళు కోరారు. ఇలా అట్లనే కాకుండా డ్రగ్స్కి అలవాటు అవుతున్న వాళ్ళని ఎలా వాళ్ళని బయటికి తీసుకొచ్చే వా దారిని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ నుంచి మనం ఎలాంటి వాళ్ళకి మనకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళకి మనము సందేశాన్ని ఇవ్వాలని వాళ్ళు కోరారు. అట్లనే కాకుండా స్కూల్లో పిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ పక్కనున్న స్నేహితులని నమ్మడంతో వాళ్ళు ఎలాంటి ప్రాణ నష్టానికి జా జరుగుతుందో తెలుసుకోవడం జరిగింది. ఇలాంటివి తల్లిదండ్రులు నేర్పించినా కూడా మనకి మనంతలో మనము మనకి ఆ ఆలోచన ఉండడం ద్వారా మనము బయట వాళ్ళని ఎలా నమ్మాలా నమ్మొద్దా అనే అవగాహన మనకు ఉంటుందని మనకి మా మా స్కూల్కి వచ్చిన she she team వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. చెప్పారు. మనం ఆ బయట కానీ ఎక్కడనైనా ఆడపిల్లల్ని ఏడిపించడం చూసినా, ఎవరైనా ఇబ్బంది పెట్టడం చూసినా she team మనకు ఒక నెంబర్ని అందించింది. దానికి మనకి మనకి అనిపించింది మనకు వాళ్ళకి చెప్పడం ద్వారా మనకి సహాయం చేశారు. ఆ number one nine three zero. దానికి మీరు ఫోన్ చేసి మీకు మీకేమనిపించింది, వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది చెప్పి చెప్పడం ద్వారా వాళ్ళు వాళ్ళకు ఎవరికి తెలియకుండా వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఆ సమయం అందుబాటులో మొబైల్ ఫోన్స్ ఉన్న ఎడల అప్పుడు వాట్సాప్ నెంబర్ని సందర్శించండి. వాట్సాప్ నెంబర్ మాకు she team ఇచ్చిన WhatsApp number eight seven one two double six two triple one. భయపడకండి, she team మీ వెంటనే ఉంటుంది. She team, the army of the women.